జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్యధాత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి. జయ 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 శత సహస్ర నర నారీ.
आप सबको नरेंद्र मोदी के नमस्कार। लोकतंत्र की मांग है हम जाति बिरादरी से ऊपर उठे, संप्रदायवाद से ऊपर उठे, सबका साथ सबका विकास। और मैं कहता हूं आपने शासक बहुत देखे।
నా జన్మస్థలం, నా యొక్క రాజకీయ ప్రస్థాన ఆస్థానం విస్సన్నపేట నగరానికి రావడం జరిగింది. స్థానిక ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ మా గురువు గారు అయినటువంటి డాక్టర్ వీరభద్ర గారి స్వగృహానికి వారి సతీమణి గొల్లమూడి సత్యవాణి గారిని కలవటం కోసం, పలకరించడం కోసం రావడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మన వాళ్ళు కలిసి సంభాషించుకోవటం జరిగినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఆనంద హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో మారినటువంటిది ప్రభుత్వం కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజల యొక్క తలరాత మారినటువంటి స్థితి. గత ఐదేళ్ల పాలనలో బాధించబడినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో మరోమారు ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో గుర్తింపు తెచ్చేటువంటి నాయకత్వాన్ని చేతిలో పెట్టారు. ఫలితంగా ఈ రోజున సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా తమ యొక్క ఆర్థిక స్థితిని పెంపొందించుకునేటువంటి పరిస్థితికి సిద్ధమవుతున్నటువంటి స్థితి, మౌలిక రంగాల వసతులు, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్, స్థానికంగా ఉన్నటువంటి కుటీర పరిశ్రమల దగ్గర నుంచి పెద్ద స్థాయి పారిశ్రామికవేత్తల వరకు వ్యాపారం వ్యవహారాల్లో పూర్తి ఆదాయ మార్గాలు కోల్పోయినటువంటి నాటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఉత్పాదక శక్తిని పెంచుకునేటువంటి స్థితికి మన యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర సామాజిక సగటు మనిషి యొక్క స్థితి మారుతున్నట్టుగా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా ఎన్నికలు అయినటువంటి సందర్భంలో, అదేవిధంగా రానున్న రోజుల్లో ఏర్పడబోయేటువంటి అభివృద్ధి యొక్క ఫలితాలను కూడా ప్రజలు పంచుకొని సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిగామిగా నడవాలని ఈరోజు పవిత్రమైనటువంటి బక్రీద్ దినం. ఈరోజు ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా భారతీయ జనతా మైనార్టీ మోర్చా నుంచి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి నా పార్టీ యొక్క కేడర్తో జరిగినటువంటి కలయికగా ఈ రోజున జరిగినటువంటి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.